ప్రభుత్వాలు రాగానే మూకుమ్మడిగా వైస్ ఛాన్సలర్స్ని బలవంతంగా రాజీనామాలు చేయించినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. శాసనసభ మరియు శాసన మండలి సమావేశాలన్నీ కూడా ముగియడం జరిగింది. అయితే శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకి సభ్యులు ఉండడం, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ వాటన్నింటినీ కూడా తిప్పికొట్టి ప్రజలకి వాస్తవాలు తెలియచేయాలన్న ఆలోచనతో శాసనమండలి సమావేశాల్లో అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం కష్టపడడం జరిగింది. చాలా వరకు ప్రజలకి వాస్తవాలను తెలియజేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా నేను మీకు ఒక 9 విషయాల గురించి, శాసనమండలిలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి అంశాల గురించి ప్రజల దృష్టికి తీసుకురావడానికి ఈరోజు మీ అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి రోజే జరిగినటువంటి కార్యక్రమంలో శాసనమండలి సమావేశాల్లో వైస్ ఛాన్సలర్స్ ఇష్యూని గురించి మాట్లాడడం జరిగింది. అంటే వైస్ ఛాన్సలర్స్ అన్నది ఒక హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి అది ఒక అత్యున్నత విద్యా వ్యవస్థ. మరి అక్కడ వైస్ ఛాన్సలర్స్ నియామకంలో గవర్నర్ గారి పాత్ర ఉంటుంది. సో గవర్నర్ గారి ఆదేశాల ప్రకారం దానికి సెర్చ్ కమిటీ కానీ అవన్నిటి ద్వారా ఈ వైస్ ఛాన్సలర్ నియామకం జరుగుతుంది. అయితే ఎప్పుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎప్పుడు కూడా ఇలా ప్రభుత్వాలు రాగానే మూకుమ్మడిగా వైస్ ఛాన్సలర్స్ని బలవంతంగా రాజీనామాలు చేయించినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జూన్ నెలలో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయంగానే జూన్ 27, 28, 29 ఈ 3 తారీఖుల్లో 19 మంది వైస్ ఛాన్సలర్స్లో 17 మంది దగ్గర రాజీనామాలు చేయించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా లోకేష్ గారు చెప్పింది ఏంటంటే, ఛాలెంజ్ చేశారు, మీరు గనక నాకు ఎవిడెన్సెస్ ఇస్తే నేను దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఇచ్చాం. అంటే ప్రధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్స్ లెటర్స్లోనే రాశారు, మాకు AP State Council of Higher Education chairman నుంచి అలానే స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము రాజీనామా చేయాల్సి వచ్చిందని వాళ్ళు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్స్ లెటర్లో వాళ్ళు మొట్టమొదటి పదంగా దాన్ని ఆ విధంగా పెట్టి ఇవ్వడం కానీ, అలానే వైస్ ఛాన్సలర్స్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ బెదిరించడం కానీ, మీరందరూ కూడా రాజీనామాలు చేయాల్సిందే అని చెప్పి వారందరినీ కూడా బలవంతం చేసినటువంటి సందర్భాల్ని వీడియో క్లిప్పింగ్స్ ద్వారా, పెన్ డ్రైవ్స్ ద్వారా మేము శాసన మండలిలో చైర్మన్ ద్వారా లోకేష్ గారికి అందించడం కూడా జరిగింది. అయితే ఏదైతే చెప్పినారో, నేను జ్యుడిషియరీ ఎంక్వైరీ వేస్తానని చెప్పినారో, మేము అన్ని ఆధారాలు వాళ్ళకి శాసన మండలిలోనే వారికి సబ్మిట్ చేసినా కూడా ఈ రోజుకి కూడా ఏ విధమైనటువంటి విచారణ కూడా దాని మీద వేయకపోవడం అన్నది ప్రజలందరూ కూడా గమనించాలి. ఏ విధంగా జరుగుతూ ఉంది, ఏ విధంగా బెదిరింపులు ఉన్నాయి, ఏ స్థాయిలో బెదిరింపులు ఉన్నాయి, ప్రజల్ని ఎలా చేస్తా ఉన్నారు అన్నది మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మరి వారు చెప్పినటువంటిదే ఏదైతే అందరూ కూడా శాసనసభ, శాసన మండలి అంటే అక్కడ ఒక పద్ధతిగా జరుగుతాయి, అక్కడ చెప్పినటువంటి మాటకు ఒక స్పష్టత ఉంటుంది అని చెప్పినటువంటి మాటకు కూడా ఈరోజు విలువ లేకుండా పోయింది.